వివాహ వేడుక అంటే కేవలం ఒక వేడుక మాత్రమే కాదు, అందులో చాలా అలసిపోయే ఆచారాల వ్యవహారాలు కూడా ఉంటాయి. నలుగు పెట్టడం నుంచి సంగీత్ వరకు రకరకాల ఆచారాలు వధూవరులను చాలా అలసిపోయేలా చేస్తాయి. వాటి ప్రభావం పెళ్లి రోజున వివాహ మండపంలో కనిపిస్తూ ఉంటుంది. అలాంటి ఒక వీడియో సోషల్ మీడియాలో నెటిజన్ల దృష్టిని ఆకర్షించింది. వివాహ ఆచారాల సమయంలో ఒక వధువు మండపంలో నిద్రపోతున్నట్లుగా కనిపిస్తూ ఉంది. అయితే ఈ సమయంలో వరుడు చేసిన పని నెటిజన్ల హృదయాలను గెలుచుకుంది. ఈ వైరల్ వీడియోలో దండలు మార్చుకున్న తర్వాత పెళ్లి మండపంలో వధూవరులు కూర్చుని ఉండటం మీరు చూడొచ్చు. పూజారి వివాహ ఆచారాలను నిర్వహిస్తూ ఉన్నారు. ఇంతలో కెమెరామెన్ వధువుపై దృష్టి పెట్టాడు. అప్పుడు ఆమె అలసిపోయి మండపంలో నిద్రపోయింది. అయితే ఈ సమయంలో వరుడి హావభావం నెటిజన్ల హృదయాలను గెలుచుకుంది. వీడియోలో వరుడు ప్రేమగా వధువును మేల్కొల్పడానికి ప్రయత్నిస్తున్నట్లుగా కనిపిస్తోంది. వధువు మేల్కొన్న వెంటనే ఒక్క క్షణం ఆశ్చర్యపోతుంది. మొత్తం మీద ఈ చిన్న వీడియో క్లిప్ వివాహం అందమైన బంధాన్ని, జంట ఒకరి పట్ల ఒకరు చూపించే శ్రద్ధను సంపూర్ణంగా తెలియజేస్తుంది. ఈ వీడియోను నాలుగు లక్షల కంటే ఎక్కువ సార్లు వీక్షించారు. తమ సంతోషాన్ని తెలియజేస్తూ తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒక యూజర్ సరదాగా ఇలా వ్యాఖ్యానించారు, ముందు నన్ను కొంచెం నిద్రపోనివ్వండి, పెళ్లి ఇంకా జరుగుతుంది అని అంటే, మరొకరు వరుడి చిరునవ్వు నా హృదయాన్ని గెలుచుకుంది అంటూ మరొకరు రాశారు. మరొక యూజర్ పెళ్లిలో కూడా ఆ అమ్మాయిని నిద్రపోనివ్వలేదు అంటూ ఫన్నీగా కమెంట్స్ చేస్తూ తమ హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు.